హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అమ్మవారికి అయితే నేను శారీ కట్టించి పూజ చేసుకున్నాను. మన ముగ్గురమ్మల గుడి దగ్గర. ఈరోజు పంతులు గారు ముందు రోజే చెప్పారు రెడ్ కలర్ శారీ తీసుకురావాలని. ఇంకా శుక్రవారం కలిసి వచ్చిందని నిన్నైతే నేను రెడ్ కలర్ శారీ తీసుకున్నాను. ఈరోజు అయితే రెడ్ కలర్ శారీ కట్టించాను, పూజ చేపించాము. చాలా బాగా సూట్ అయిందనమాట.
మమ వార్త దూరక్షేద్వారా పరమేశ్వరముచ్ఛిత్య శుభే శోభనముచ్చే ఆద్య బ్రహ్మణే ఆద్యేశ్వరాయ వైవస్వతమంత్రే ప్రథమపాదే జంబుద్వీపే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యో మాధ్యదేశే సమస్త బ్రాహ్మణ కొబ్బరికాయ సమస్త బ్రాహ్మణ సన్నిధో మహాకాళి మహాలక్ష్మి మహాదేవతాభ్యో నమః. యావశక్తి జావాహనాత్ పూజాంచ కరిష్యే. ధ్రువంతే రాజావరుణాః ధ్రువం దేవో ధ్రువంతే.
మీరు ఉండండి, తాంబూలం ఇస్తాను.
సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ సదా మే అస్తు సదాశివం. రెండు కాయలు వచ్చినాయి. మమ భారత ప్రదక్ష ద్వారా పరమేశ్వర బుద్ధిచ్చ ఓం భద్భ స్వాహ ఓం దాస్యబద్ధో దీపస్య మే ధియో ప్రచోదయాత్. దక్షమిశ్రేణ అమృతమస్తు అమృతోమసి మహాకాళి మహాలక్ష్మి మహాదేవతాభ్యో. తాంబూలం ప్రతిగృహ్య ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ నుంచున్న ఒక్కసారి హిరణ్యపాత్రం పూర్ణం ఏకదా బ్రాహ్మణ ముపహరతే ఏకదైవ యజమాన. రాజాయ రాజాయ నమో మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తద్ఆత్మ ఓం తత్ ఓం తద్గృహం నమః. ఆంధ్ర గుహాయాం విశ్వమూర్తియుక్తం యజ్ఞత్వం హస్తారత్వం ఇంద్రస్తకం రుద్రత్వం బ్రహ్మత్వం ప్రజాపతి.
మొత్తానికైతే పూజ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ప్రదక్షిణలు కూడా చేసుకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో అమ్మవారి పక్కన ఉంటారు, దండం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.